Shri గురుభ్యో నమః. పూజ అంటే ఏమిటి? పూర్వజన్మ వాసనలు తొలగించేదే పూజ. బ్రహ్మగారు మానవుడి యొక్క తలరాతను రాస్తూ దీనిని నేను కూడా మార్చలేను, కానీ అతడు దృఢంగా చేసుకునేటువంటి సత్కర్మయే అతడి యొక్క తలరాతను కూడా మారుస్తుంది అని చెబుతాడట. పూజలో అనేక అంగాలుంటాయి. షోడశోపచార పూజ, పంచోపచార పూజ, చతుషష్ఠి ఉపచార పూజ, అరవై నాలుగు ఉపచారాలతో చేసే పూజ, మానసిక పూజ, ఇలా అనేక రకాల విధానాలు ఉంటాయి. ఏదైనా కానివ్వండి, అందులో నేను పూజ యొక్క విశేషాలను ఈ వీడియోలో చెబుతాను. పూజలో మొట్టమొదటి అంగం ఏమిటి? ఆవాహనం. ఆవాహనము, ధ్యానము. ధ్యానము, ఆవాహనము, ఈ రెండు కూడా మొట్టమొదటి అంగాలు. ఎవరిని ధ్యానం చేయాలి, ఎందుకు ధ్యానం చేయాలి, ఇది ప్రశ్నించుకోవాలి. అనుక్షణము ఏదో ఒక విషయాన్ని చింతించడం మనస్సు యొక్క సహజ లక్షణం. అలా పరిగెత్తే మనస్సుని ఒక వస్తువుపై స్థిరం అయ్యేలా చేయడానికే ధ్యానం చేస్తారు. ధ్యానం చేసి ఆవాహన చేస్తారు. నిజానికి పరమాత్మ హృదయంలో ఎప్పుడూ ఉంటాడు. ఆయన లేకపోతే ఈ శరీరమే ఉండదు. మరి ఎవరిని ఆవాహన చేయాలి అంటే, ఈశ్వర, నాలో ఆవహించినటువంటి దుష్టబుద్ధి నా నుండి నిన్ను దూరం చేసింది, వాటిని పారద్రోలి, ఆ దుష్టబుద్ధిని దుష్టవాసనను పారద్రోలి నీవు నాలో ఉన్నటువంటి ఈ నివాసం ఉన్నటువంటి, నాలో నివాసం ఉన్నటువంటి నిన్ను తెలుసుకునేటువంటి శక్తిని నాకు ఇవ్వమని ఆ ఈశ్వర శక్తిని మనలోకి ఆవాహన చేసుకోవడం ఆవాహనంలోని ప్రధాన ఉద్దేశ్యం అనమాట. మనలో ఉన్నటువంటి ఈశ్వరుని తెలుసుకోవడం కోసం ఈశ్వర శక్తిని, ఎక్స్ట్రా ఫోర్స్ మనకు కావాల్సి వచ్చిందనమాట. దుష్టులు అటాక్ చేస్తే మనకు కొత్త దళాలను మోహరించుకున్నట్లుగా అలా కొత్త దళాన్ని మోహరించుకొని ఆవాహన చేసుకొని భగవంతుణ్ణి శక్తిని కోరడమే ఆవాహనలోని ప్రధానమైనటువంటి అంతరార్థము. ధ్యానము ఆవాహన తర్వాత ఏం చేస్తాము? మూడవది సింహాసనము. పరమాత్మకు సింహాసనం వేస్తాము. సింహం గర్జిస్తే అడవిలో ఉన్నటువంటి జంతువులన్నీ కూడా ఎక్కడివక్కడ దాక్కుంటాయి. అలాగే హృదయ సింహాసనంపై ఆ పరమాత్మ కూర్చుంటే దుష్ట ఆలోచన అన్నీ కూడా ఎక్కడివక్కడ అణిగిపోతాయి. ఇంద్రియాలన్నీ ఎక్కడివక్కడ అణిగిపోవాలి. అలా అణిగిపోయేలా ధ్యానము చేయాలి, రమించిపోవాలి. నువ్వు అమ్మవారిని ధ్యానం చేస్తున్నావు అంటే ఎర్రటి అమ్మవారి రూపము, తెల్లటి గోర్లు, మెరిసిపోయేటువంటి ఆ యొక్క బంగారు నగలు అవన్నీ కూడా కంటి ముందు ప్రత్యక్షమవ్వాలి. అలా రమించిపోతూ పూజ చేయాలి. ఇలా రమించిపోతూ పూజ చేసే విధంగా ఒక పూజా విధానాన్ని నేను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. రెండు మూడు రోజుల్లో వినాయక చవితి వస్తుంది కదా, వారం రోజుల్లో. దానికి సంబంధించినటువంటి పూజా కల్పాన్ని నేను అత్యంత సుందరంగా, అంటే పూజ అందరూ చేసినట్లు ఉంటుంది కానీ మీరు రమించగలుగుతారు. ఆ పూజా కల్పాన్ని చదువుతున్నా, ఆ పూజ వీడియో చూస్తున్నా మీకు వస్తుంది రెండు మూడు రోజుల్లో, వెయిట్ చేయండి అనమాట. అది ఆ సింహాసనము అంటే సింహాసనం మీద భగవంతుణ్ణి కూర్చోవడం, హృదయ సింహాసనం మీద భగవంతుణ్ణి అధిష్ఠింప చేయడము, అది ప్రధానమైనటువంటి ఉద్దేశ్యము. మనస్సుకు ఏదో ఒక ఆలంబనం లేకపోతే నిలబడదు, కదులుతూ ఉంటుంది. అందుకే ఈ ఉపచారాలన్నీ పెడుతూ ఉంటారు. పాదయో పాద్యం సమర్పయామి అన్నప్పుడు పాదాలను మనం ధ్యానించాలి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి అన్నప్పుడు ఆ చేతికి మనం ఆ నీటిని పోస్తున్నట్లుగా ధ్యానించాలి. చేతికి ఉన్న కంకణాలు దర్శనం అనేది మనకు కలుగుతూ ఉండాలి. అప్పుడు అసలైన పూజ అనేది జరుగుతుంది. భగవంతుడికి వస్త్రం సమర్పిస్తాము. వస్త్రాన్ని ఇవ్వగలిగేటువంటి శక్తి మనకున్నదా? భగవంతుడికి దిగంబరుడు అనేటువంటి పేరు, అంటే దిక్కులే ఆయన యొక్క వస్త్రములు. ఆ విస్తృతత్వము మనకు అనుభవంలోకి రావాలి. ఈ సృష్టిలోని ప్రతి అణువులో భగవంతుడే ఉన్నాడు, నాలోనూ ఉన్నాడు అనేటువంటి స్పృహ మనలోకి రావాలి. అనుక్షణము ఆ యొక్క స్థితిలో మన మనస్సు నిలబడాలి అనేటువంటి ఉద్దేశముతో వస్త్ర సమర్పణ సేవ అనేది భగవంతుడికి చేస్తూ ఉంటాం. అంతేగాని భగవంతునికి వస్త్రాలు ఇచ్చేటువంటి శక్తి మానవునికి ఉన్నదా? తర్వాత అత్యంత కీలకమైనది సుగంధము, పుష్ప సమర్పణము. సుగంధము, భగవంతుని యొక్క శరీరమే సుగంధంతో నిండి ఉంటుంది. ఆయన ఎప్పుడు అద్భుతమైన వాసనలతో ఉంటాడు. మనం ధ్యానం బాగా రమించిపోయి చేస్తే ఆ స్పర్శ అనేది అనువంత మనకు కలుగుతూ ఉంటుంది. ఆ స్పర్శ, ఆ సుగంధ స్పర్శ అనేది. అలాంటి భగవంతుడికి సుగంధాన్ని ఇవ్వడం ఏమిటి? భగవంతుడికి సహజ సుగంధాలు ఉంటాయి. కానీ జన్మ జన్మల దుష్ట వాసనలు నిండినటువంటి మనస్సు అది తెలుసుకోలేకపోతుంది. కాబట్టి ఆ దుష్ట వాసనలను మనస్సు నుండి తొలగించాలి అంటే సాధ్యం కాదు. అదే తొలగిపోతుంది. మనం దుష్టత్వం గురించి ఆలోచిస్తే అది పెరుగుతుంది తప్ప తగ్గదు. కాబట్టి దాన్ని వదిలేసి మంచిని, అంటే ఈ సుగంధత్వాన్ని, మంచి ఆలోచనను నింపుకోవడం ప్రారంభిస్తే అది పొంగి పొరలిపోయేలా, అంటే చెడు నీరు ఉన్నటువంటి పాత్రలోకి మంచినీరును ధారాపాతంగా పోస్తూ ఉంటే పొరలిపోదే కొద్దీ ఇప్పుడు ఆ చెడంతా తొలగిపోయి అదంతా కూడా స్వచ్ఛంగా మారినట్లుగా సుగంధాన్ని ఈశ్వరునికి సమర్పిస్తూ ఉంటే ఆ సుగంధం మనస్సుకు పట్టుకుని మనస్సు కూడా సుగంధ పరిమాణాలను వెదజల్లుతూ దుర్గంధాన్ని వెదజల్లడము అనేది మానివేస్తుంది. అంటే స్వచ్ఛమైపోతుంది. అప్పుడు అలా స్వచ్ఛమైనటువంటి మనస్సును ఈశ్వరునికి సమర్పించడమే పుష్పం సమర్పయామి. పుష్పం సమర్పించడం అంటే పువ్వులు సమర్పించడం కాదు. సహస్రదళ సహస్ర పుష్పార్చన అంటే ఏమిటి? సహస్రదళ పద్మం మనస్సు, వెయ్యి కోరికలతో ఉన్నటువంటి మనస్సును, ఇంద్రియాలను పట్టి ఒక పుష్పంగా చేసి వాటన్నింటినీ కూడా స్థిరం చేసి ధ్యానం చేసి భగవంతుని యందు వెయ్యి కోరికలతో ఉన్నటువంటి వెయ్యి కమలములతో ఉన్నటువంటి ఆ మనస్సును ఏకం చేసి భగవంతుని పాదాల దగ్గర పడివేయడం అసలైనటువంటి సహస్రదళ సహస్ర పుష్పార్చన. అదే అసలైనటువంటి పుష్ప పూజ. కానీ పూలను తీసుకొచ్చి వేయడము సరి అయినటువంటి విధానం కాదు. నిజమైన పూజ, నిజమైన ధ్యానం అంటే అది నీ మనస్సు ఎప్పుడైతే భగవంతుని పాదాల దగ్గర నిలబడిపోయిందో ఆ రోజు నువ్వు సహస్ర పుష్పార్చన చేసినట్లుగా లెక్క. ధూపం ఎందుకు చేస్తారు భగవంతునికి? ఈ మనస్సును శుద్ధం చేసుకోవడమే కాదు, శరీరాన్ని కూడా శుద్ధం చేసుకోవాలి. దీనిని పట్టి ఉన్నటువంటి చెడు తత్వాన్ని, దూత ప్రేత పిశాచాది తత్వాలను ఎంచుకోవడం కోసం ధూపాన్ని వేస్తారు. అది ధూపము అనేది విశ్రాంతిని కూడా కలిగిస్తుంది, మనస్సుకు హాయిని, శరీరాన్ని కలిగిస్తుంది. భగవంతునికి హాయిని కలిగించాలి. మన యొక్క పాపాన్ని తీసేస్తున్నాడు కదా, ఆయనలో కూడా కాస్త వేడి తాపం అనేది పుడుతుంది కదా, దాన్ని తొలగించడం కోసం, ఉపశమించడం కోసం ధూపసేవ అనేది చేస్తారు. ఇదంతా చేసిన తర్వాత దీపం సమర్పయామని చివరిలో వస్తుంది. అంటే ఏమిటి? అన్ని సమర్పించిన తర్వాత దీపం, మొదట్లో దీపం వెలిగించినా కూడా దీపం సమర్పయామని నైవేద్యానికి ముందు చెబుతాం. ఎందుకు అంటే నైవేద్యానికి ముందే దీపం చెప్పెట్టడంలో కూడా అంతరార్థం ఇదే. ఏమిటి అంటే జ్ఞాన దీపము. ఇవన్నీ చేస్తే మనలో జ్ఞాన దీపం వెలుగుతుంది. అలా జ్ఞానంతో వెలుగొందుతున్నటువంటి ఈ జీవుణ్ణి పరిపూర్ణంగా భగవంతుని పాదాలకు సమర్పించుకోవడమే దీపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి. అది అసలైనటువంటి నివేదన, అసలైనటువంటి నైవేద్యము. అలా ఏ రోజైతే నీ పరిపూర్ణమైనటువంటి జ్ఞానముతో నిన్ను నీవు ఈశ్వరునికి అర్పించుకుంటావో అది పరిపూర్ణమైనటువంటి షోడశోపచార పూజలాగా మారిపోతుంది. ఇక నైవేద్యం తర్వాత మిగిలినవి ఏమిటండి ప్రధాన ఉపచారాలు? మంగళ నీరాజనము, మంత్రపుష్పం. అంటే ఏమిటి? ఎప్పుడైతే నీవు జ్ఞాన రూపిణిగా మిగిలావో, జ్ఞాన రూపిణిగా మిగిలి భగవత్ పాదార్పణం, భగవత్ నివేదనగా నీ జీవితం తయారైనదో అప్పుడు మిగిలేదంతా కూడా మంగళ నీరాజనం సమర్పయామి. మంగళములు తప్ప ఏమి లేదు, అంతా శుభమే. నిన్ను చూస్తే చాలా శుభము, నిన్ను చూస్తే చాలా శుభము, నిన్ను చూస్తే చాలా శుభము. మంత్ర పుష్పంలా మారిపోతుంది నీ శరీరము. అంతవరకు కూడా సామాన్య పుష్పం నువ్వు సమర్పించావు, నీ శరీరాన్ని మంత్రపుష్పంలా భగవంతుడు స్వీకరిస్తాడు. ఎప్పుడైతే జ్ఞాన దీపం నీలో వెలిగిందో అది అసలైనటువంటి పూజా అంతరార్థము. ఎప్పుడైతే ఇలా మనసు రమించి అందులో ధ్యానించి ఒక్కరోజు పూజ చేసినా సరే, రోజుకు రెండు మూడు గంటలు పూజ చేసినా కూడా అంత తంతులాగా ఉంటుంది. కానీ ఇలా రమించి ధ్యానించి పూజ ఒక్కరోజు చేసినా చాలు, అంతటితో జన్మ అనేది, జన్మ పరంపరలు అనేవి ఆగిపోతాయి. కలియుగంలో స్మరణ అనేది ప్రధానం అన్నమాట. ఒక్క సెకండ్ మాట, ఒక నిమిషంలో పదహారవ వంతు పాటు మనస్సు నిలిచిన, సెకండ్లో పదహారవ వంతు పాటు మనస్సు ఈశ్వరుని యందు నిలిపించి నిలిచిన చాలు ముక్తి లభిస్తుంది అంటారు మనకు పురాణాలు. కాబట్టి భగవంతుడి యందు దృష్టి నిలపడం అంత సాధ్యమైనటువంటి విషయం కాదు కలియుగంలో. అందుకే ఇన్ని విగ్రహాలను సృష్టించి ఇన్ని పూజా విధానాలను పెట్టడం జరిగింది. కాబట్టి దాన్ని మనస్సును వీలైనంతగా నిలబెట్టేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఆ వినాయక వ్రతకల్పాన్ని రెండు మూడు రోజుల్లో అందిస్తాను, అద్భుతంగా ఉంటుందండి. మీరు చక్కగా ధ్యానిస్తూ పూజ చేసుకోగలుగుతారు. అసలు ఏమీ రాని వారు కూడా చేసుకోగలిగినంత సులభంగా మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.